మన పలమనేరు టౌన్ my minority నాయకులైనటువంటి మన జీలుభాయ్ గారు, అదేవిధంగా మన ఎక్స్ సర్దార్ భాయ్, సర్దార్ అంటే ఈ యొక్క సదర్ సదర్ గారు మన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు.
సదర్ సదర్
అదే వాళ్ళ అదేవిధంగా వాళ్ళ కుమారుడు కూడా ఈరోజు మన పార్టీలో చేరుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ చంద్రబాబు చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో, అదేవిధంగా టౌన్లో మన అమర్నాథ్ రెడ్డి గారి నమ్మకంతో వాళ్ళు చేసినటువంటి మైనార్టీ సంక్షేమ పథకాలపైన ఆశపడి దానిపైన వాళ్ళు నమ్మకం కలిగించి మైనార్టీ సంక్షేమ పథకాలపై నమ్మకం నమ్మకం ఉండి వాళ్ళు ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న నిన్నలే మొన్న మన చంద్రబాబు నాయుడు గారు మైనార్టీస్కి ఇవ్వనటువంటి ఇచ్చినట్టు ఇచ్చినటువంటి కానుకలు కూడా, అంటే ఏదైతే ఈ ప్రభుత్వం రాకముందు మనము ఏదైతే మన మైనార్టీలకి కొనసాగిస్తుంటేమో ఈ దుల్హన్ పథకం కానీ, అదేవిధంగా రంజాన్ తోఫా కానీ, విదేశీ విద్య కానీ, అదేవిధంగా హజ్ హౌస్ ఇప్పుడు విజయ విజయవాడలో కడతామని హామీ ఇచ్చారు. వీటికంతా తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా ఈ మైనార్టీ పక్షంలో ఉంటుందనే నమ్మకంతో వాళ్ళు ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో అమర్నాథ్ రెడ్డి గారి సమక్షంలో ఈ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు మన పలమనేరు టౌన్లో మైనార్టీస్కంతా మన తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తుందో, మైనార్టీస్కి ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం సహాయపడుతుందో చెప్పి ఆ మైనార్టీ ఓట్లను కూడా రాబోయే మే పదమూడవ తారీఖు జరిగినటువంటి ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి అమర్నాథ్ ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీ మన వరప్రసాద్ గారిని తప్పకుండా రెండు ఓట్లు తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం పైన ముద్రించి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
మర్కజ్ కమిటీ మాజీ సదర్ జాఫర్ గారు, అదేవిధంగా జీలుబాయి, వీళ్ళిద్దరూ కూడా మైనారిటీస్లో ముఖ్యమైనటువంటి నాయకులుగా పట్టణంలో ఉన్నారు. ఎందుకంటే జీలుబాయి కరోనాలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నేరుగా అందరికీ కూడా ప్రజలకు చేరువై ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఆ రోజు ఎవరు ఆ కరోనాలో భయపడి దూరంగా ఉంటే ఆ రోజు కూడా పేదోళ్ళకి అన్నం పెట్టడం కానీ, ఆ కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా శ్మశానానికి వెళ్ళి ధైర్యంగా తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి దహన సంస్కారాలన్నీ కూడా చేసే దాంట్లో ముందుండి చేశాడు ఈ కార్యక్రమాలు. అతను కానీ అదేవిధంగా జాఫర్ భాయ్ వాళ్ళ కుమారుడు వారందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే జాఫర్ భాయ్ పెద్ద మనిషి, ఈ యొక్క పలమనేర్ మర్కజ్ కమిటీలో పెద్దగా గతంలో ఉండేవాళ్ళు. ఆ కమ్యూనిటీలో కూడా పెద్ద మనిషిగా ఒక ముద్ర ఉంది జాఫర్ భాయ్కి. అందరిలోనూ కూడా ఒక పెద్ద మనిషి, ఆయన మాట కానీ మాట తీరు కానీ ఎవరితో అయినా మాట్లాడినా ఏదంటే అది మాట్లాడినా కానీ ఆ రకంగా ఉండే మనిషి కాదు. అటువంటి మంచి వ్యక్తి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకోవడం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. రేపు భవిష్యత్తులో వారికి అదేవిధంగా వాళ్ళు ఏది కోరితే అవన్నీ కూడా, అంటే ఆ కమ్యూనిటీ పరంగా కానీ మున్సిపాలిటీ పరంగా కానీ వీటినన్నింటినీ కూడా ఖచ్చితంగా వాళ్లకు చేసి ఇవ్వడానికి పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏ సందర్భంలో ఏ ఇబ్బంది జరిగినా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను వ్యక్తిగతంగా అన్నీ ముందుండి వాళ్లకు ఎప్పుడు సమస్య వచ్చినా నేను ముందుండి వాళ్ళతో కలిసి ఉంటానని చెప్పి, వాళ్లకు దాపుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పినా అవన్నీ కూడా చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మనమందరం కూడా కలిసి ఈ పట్టణంలో, ఎందుకంటే రకరకాలైనటువంటి ఇప్పుడు ఉండేటువంటి కొంతమంది నాయకులు నోటికి ఏది వస్తే అదంతా మాట్లాడడం, అసలు ఒకసారి హజ్జుకు పోయేస్తే ఏం మాట్లాడాలా, ఎట్లుండాలా, ఆ వ్యక్తిత్వం ఎట్లుండాలా అనేది కూడా లేకుండా, అడ్డు అదుపు లేకుండా, ఆ భగవంతుని పైన గౌరవము భక్తి కూడా లేకుండా మాట్లాడే పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మంచి వ్యక్తులు ఇక్కడ పట్టణంలో ఈ యొక్క కమ్యూనిటీ పరంగా ముందుండాలి. అటువంటి వాళ్ళని ప్రోత్సహించడానికి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ముందుంటానని చెప్పి వారందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మంచి వ్యక్తి, మాజీ సదర్ గారు అయినటువంటి జాఫర్ భాయ్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. వారికి సాదరంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. వారికి అన్నగారి కండువా ద్వారా మేము పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జీలుబాయ్ అంటేనే ఒక ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షులు, లేబర్ యూనియన్ అధ్యక్షుడు, సోషల్ వర్కరు, ఒక అంబులెన్స్ కూడా ఈరోజు పలమనేరు పట్టణంలో ఫ్రీగా పెట్టినటువంటి వ్యక్తి, ఎక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడ ముందుండే వ్యక్తి ఆ జీలుబాయ్ కనుక తెలుగుదేశం పార్టీలోకి స్వాగతంగా స్వాగతం సుస్వాగతం.
సద్ సద్
సదర్ బాయ్ జాఫర్ బాయ్ కుమారుడు పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కుమారుడు.
జీలు బావమరిది
ఏం పేరుబా?
ఇంతియాజ్
ఇంతియాజ్ ఇంతియాజ్ గారు కూడా స్వాగతం సుస్వాగతం.
మురళి శిష్యుడు, మురళి శిష్యుడు,
అవునా?
చీల మురళి శిష్యుడు.
నువ్వు మాట్లాడు.
ఓకేనా?
నమస్కారం. ముఖ్యంగా నేను గత పది సంవత్సరాల నుంచి నేను రాజకీయం అంటూ నేను చేయలే. నేను కూడా ఒక సాధారణ క్లీనర్ పని నుంచి డ్రైవర్ అయ్యి, ఓనర్ అయ్యి, దాని తర్వాత నేను నష్టపోయినప్పుడు కూడా ఆ కష్టాలు, ఆ ఆకిలి ఇదన్నీ నాకు తెలిసి నేనేమనుకున్నా అంటే రాజకీయాలు వద్దు, ఏదో ఇట్లా ఇట్లా పెద్ద మనుషులతో అందరితో బాగుండి అందరితో చేసి అందరి దగ్గర మేము ఏమైనా సహాయం పొంది ఆ సహాయాన్ని నాది కూడా కొంచెం కూడబెట్టి పది మందికి మనము ఇది చేస్తామనేసి నేను ఆ వేతో నేను ఇన్ని నేళ్ళు పోతా ఉంటి. కానీ దాని తర్వాత పోను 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 నేను చెప్పాలా, hi Jafar Bhai, I'm coming only for your sake. నేను ఖచ్చితంగా చెప్తా, ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగిన, మా అమ్మ పెంపరికంలో పెరిగిన, పేద బతుకు బతికిన. కానీ ఒకటి మాత్రం మా అమ్మ ఒకటి మాత్రం చెప్పేది, ఏం చెప్పేది,
మాట్లాడు వేరే.
రాలేదు.
ఇంకోటి ఏమంటే దేవుడు మా ఎన్నకాలంటే హజ్జుకు పోయి వచ్చినారు, నాకు ఇంకా దేవుడు ఆ భాగ్యం ప్రసాదించలే. కానీ మా ప్రవక్త గారు ఒక మాట అన్నారు, స్వర్గానికి ఎవడు పోతాడంటే ఐదు పూటలు నమాజ్ చదివేవాడు, ఈ హజ్జులు చేసేవాడు, ఇది చేసేవాడి కన్నా ఎవడు పోడా ఎవడు పోతాడంటే ఎవడైతే అప్పు లేదో, అప్పు ఉండకూడదు. ఒకవేళ అప్పు ఈ హజ్జుల కోసము, పెళ్ళిళ్ళ కోసము, పెటాకల కోసం అప్పులు చేసి మనము ఇది ఎన్ని తప్పుల పని చేస్తే కూడా రేపు అది పోదంట. కానీ మా అమ్మ ఏం చెప్పేదంటే మళ్ళా మళ్ళా నైనా మనం ఎవరికై ఎవరైతే మనకు ఏమైతే ఇస్తారో అది వాళ్ళకి మనం ఈ లోకంలోనే తిరిగి ఇచ్చేయాలంట. ఆ మరి ఐదేండ్లు నాకు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా ఒక ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు. ఈరోజు నేను ఒకటి ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గరకు నేను రాలే, ఏదో సా పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే. మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలా మందికి తెలీదు, మా అమ్మమ్మది పుంగనూరు. మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోళ్ళ ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ ఆ పంచాయత్ ఆఫీస్ ముందర మా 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 అమ్మోళ్ళ ఆయన వచ్చి పంచాయత్ ఆఫీస్కి నైట్ వాచ్మెన్, పెద్ద ఆయన ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందర జిఎం ఫాతిమాబు అనేసి కూర్చునేసి ఒకాకి తినేసి పోతాను. మేము చూసినాం, మాకు చిల్లరలు కూడా ఇస్తూ ఉండే, ఒక రూపాయి రెండు రూపాయలు. అది కాకుండా పెద్ద ఆయన తొంభై ఏడులో ఈడ మస్తాన్ కూడా ఉండాడు, ఆయన కూడా మా బీదోడే చిత్తూరులో. తొంభై ఆరు తొంభై ఏడులో పెద్ద ఆయన ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చినాడు. నేను రామ్నగర్ కాలనీలో పెద్ద జిలాని అంటే నేనే. మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపీ ఎంపీ కోసము నేను అప్పట్లోనే జెండా ఎత్తుకొని ఆ ఊర్లోనే తిరిగినాను. ఈరోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మరన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతుని దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ, నేను ఎటువంటి నేను అది ఎం ఇదే ఎంపీటీసీలు కావాలా ఇది కావాలా అనేసి కానీ మేము కానీ ఏం ఆశపడి మేము రాలే. మేము ఒకటే ఒకటి ఏమంటే అన్నా మీరు వచ్చినప్పుడు, మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి. ఎందుకంటే పేదల పైన వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టం వస్తే మసీదులు తవ్వేస్తారు, మర్కజ్ బిల్డింగ్లు పగలు కొట్టేస్తారు. ఆడ ఆడాడ పేదోళ్ళది ఎవరైనా ఎప్పుడో అమరన్న ఎప్పుడైనా రెండు సెంట్లు భూమి ఇచ్చింటే వాడు కట్టుకోకపోయింటే వాంది కూడా జేసీబీ పెట్టి లోడేస్తారు, అరాచకాలు చేస్తారు. ఇంకోటి ఏమరా అంటే అది ఉంది.
స్టాంప్ సీల్.
మొన్న మొన్నటి కాక మొన్న వాడే అన్నాడు, ఏమన్నాడు అనేసి అదేమే ఏడు ఎకరాలు ఇంగడిచ్చినాడంట. నాకు తెలిసి నేను ఏడో క్లాసు పాసు, ఎనిమిదో క్లాసు ఫెయిల్. ఒక ఎకరాకి వంద సెంట్లు. నాకు ఇంతవరకు అక్కడ జాగా కూడా లేదు, నా మొదట్లో ఇంకా లేదు. ఏడు ఎకరాలు నువ్వు ఇంగిడిచ్చి తొమ్మిది వందల యాభై పట్టాలు ఎట్లా పైస్తావు? ఏడు ఎకరాలకి ఏడు వందలు పట్టాలే కదా ఇప్పుడు ఉండే సార్ దీంట్లో. తొమ్మిది వందల యాభై పట్టాలంటే బోగసే. ఆ ఇన్నూట యాభై పట్టాలు బోగస్ పట్టాలే కదా. లేదు లేకపోతే పాతోళ్ళు ఎవరైనా పాపం కట్టుకోలేకనో, వాళ్ళకి స్తోమతి లేకనో, వాళ్ళకి ఇది లేకుండా ఉంటే అది పెరిగి వేరే వాళ్ళకి ఇచ్చేసింటావు. ఇంకా ఇన్నూట యాభై అంటే కూడా ఏమైంది? నేను ఒకటే ఒకటి కోరుకుంటా అన్నా, ఈ కులము ఆ కులము సంబంధం లేదు. ఎందుకంటే నేను కరోనా కాలంలో ఉండొచ్చు, నేను మొహమ్మదన్ ఉండొచ్చు, నేను సాయిబుని ఉండొచ్చు, కానీ నేను యా కోణంలో కూడా ఆ విషయంలో నేను మాత్రం నేను నేను కానీ మా ఎన్నోళ్ళు కానీ ఎవరు కానీ కానీ దయచేసి మేము ఆ విధంగా పోలే. ఎందుకంటే మేము కరోనాలో ఎందుకు ఎట్లా చేసినామంటే అభినయతో కబీనై, ఈ అవకాశం జారబోసుకుంటే మళ్ళా జీవితంలో ఇటువంటి మంచి అవకాశం రాదు అనేసి భగవంతుని కోసము మనం దీనికోసం చేసినాము. మేము నేను కోరుకునేది ఒకటే ఒకటి, దయచేసి మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మిమ్మల్ని గెలిపించుకుంటాము. ఇక దీని తర్వాత ఇంకోటి ఏమంటే ఈరోజు చాలా మంది కూడా చెప్పొచ్చు, వెనకాల నలుగురు కూడా లేదు ఆయన ఏమనేసి, వెనకాల ఉన్ని ఉండకపోని ఈరోజు నేను రాకముందే ఆ భగవంతుడే సాక్షాత్ ఆ భగవంతుడే వాన పంపించినాడు.
నాకు ఆశీర్వాదం ఏడ వచ్చిందంటే పైనుంచి వచ్చింది, జోబుల్లో నుంచి నోటుల్లో నుంచి రాలేదు. నువ్వు పైనుంచి ఆర్డర్ వచ్చింది. ఊరు చల్లగా ఉంది. ఎందుకంటే పద్దినాలు అడవిలో గడిపినా నేను పై వచ్చినప్పుడంతా కోరుకుంటే దేవుడా నాలుగు చినుకులు వేయనేసి ఈరోజు నేను వచ్చేటప్పుడు రే ఉండరా పోతు, ఫస్ట్ నేను ఇది పంపిస్తాను పంపించినాడు. చల్లగా ఉండదు పొలం చల్లగా ఉండదు. కానీ కొంతమందికి ఈ వీడియో చేసిన తర్వాత బాగా ఎక్కుతుంది నా, అది ఎంత ఎక్కుతుందో తెలియదు. దయచేసి మీరు మేము ఒకవేళ రేపు మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి, మాకు కూడా మీరు క్షమించొద్దండి, ఈ గడప కాడికి రానియద్దండి. మేము మంచి చేస్తేనే ఏం పార్టీలు అనేసి మీరు భుజం తట్టండి. నేను మీ పేరు చెప్పుకొని మీ పార్టీని అడ్డం పెట్టుకొని నేను పేదోనికి కానీ నేను ఒక లేనోనికి కానీ నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి పలానా ఓనికి నేను ఆ రోజు నేను సాయం నేను నా దగ్గర చేసుకున్నా, ఈ రోజు నా పేరు చెప్పుకొని నా ఇది చెప్పుకొని నా డ్యామేజ్ చేస్తాను అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా వాళ్ళు ఎవరు ముందరకు రారు. దయచేసి ఏమైనా తప్పు ఉంటే కూడా క్షమించండి. నా ఆస్తి
रख ले जेब में।
पलमनेर के मरकज़ को ज़िम्मेदार के साथ था। पहले अमरनाथ रेड्डी अन्ना के तरफ से थोड़ी जगह हमें फ़ायदा उठाई। इलाही मस्जिद के बाजू ट्रांसफार्म था और मेरा भाई अभी अभी तीन चार जने आपको वो जगह में कहीं जगह करंट शॉक मार को पड़ गए। फ़ौरन आपको अमरन्ना को बोले हमें, उस टाइम पर वो वैसी भी में था अमरन्ना, उस टाइम पर आपको बोले तो मैं कौन से पार्टी में है तो क्या दीन का काम कोसा ये दीनदारी का काम कोसा है तो भी मैं आपको बोलो मैं फ़ौरन कर दूँगा बोले। पंद्रह साल के पहले पच्चीस हज़ार रुपये हाथ से जेब से डाल को वो ट्रांसफार्मर बदला है। उसी दिन हमें इनको वादा करे थे मस्जिद में बैठकर, आना तुम्हें कहीं में तो भी होना हमें तुम्हारा साथ दे देंगे उनको इंशाअल्लाह। वैसा से हमें साथ दिए, थोड़े थोड़े काम करा ले तीन चार साल में तेलुगु देशम के पीरियड में चार पांच काम करा ले, वो वहाँ कुछ टिके ही फिर क्या आगे बढ़े, फिर आयस वालों से क्या आगे बढ़ा सके नहीं। अल्लाह माफ़ करना, आगे बढ़ना है तो बहुत बढ़ना करना। अब मैं तेलुगु देशम में पहले से भी हूँ, आज खंडवा कहीं को डाल लिया हूँ तो खुल को काम करना है, खुल को काम कर को जो काम आको से वो से टिके ही के वो अमरना के ज़रिए से फिर भी अल्लाह उनको एम एल ए की पदवी और मिनिस्टर भी देना, वो अल्लाह के पास दुआ करते हैं हमें इंशाअल्लाह ज़रूर से हो जाएंगे।
మినిస్టర్ మినిస్టర్.
हमारे जो काम अभी ही अल्हम्दुलिल्लाह पूरे कर को देना है, मुसलमान भाइयों के बंदे और हमारे दूसरे गैर भाइयों के बंदे पूरे जने के काम कर को इंशाअल्लाह। अस्सलाम वालेकुम।